Praise the Lord. ప్రియమైన వారులారా, మరొక దేవుడు మెచ్చుకునేవారు. మన అంశం దేవుడు మెచ్చుకునేవారు ఎవరు. మొట్టమొదటిగా ఓ ముగ్గురు గురించి చూసాం. ఇప్పుడు నాలుగో వ్యక్తి వ్యక్తులు మనం చూస్తే నీతిమంతులు అని రాయబడింది. ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్తలో, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, భూమి పుట్టినది మొదలుకొని మీ కొరకు ఏర్పాటు చేసిన దాన్ని స్వతంత్రించుకొనుడి అని చెప్పాడు. తర్వాత అక్కడ మరలా శపింపబడిన వారిని వారులారా అని కూడా చెప్పాడు. కనుక మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మెచ్చుకునే వారిని ఎవరు మెచ్చుకుంటాడు అంటే వాళ్ళు చేసిన క్రియలను బట్టి, వారు చేసిన పనులను బట్టి దేవుని చిత్తాన్ని జరిగించే వారిని మెచ్చుకుంటాడు. ఈరోజు నిజంగా ఎంత అద్భుతంగా వారిని మెచ్చుకున్నాడు. వారు ఏం చేశారో మనకు తెలుసు కదా. ఏమి లేకపోతే అయ్యి దేవుని పక్షంగా నిలబడి అందించారు. నీవు నేను కూడా దేవునికి మహిమకరంగా ఏదైనా చేయగలిగితే మంచి క్రియలు, ప్రేమ క్రియలు అని అనొచ్చు, లేకపోతే దేవుని చిత్తం అని అనొచ్చు. దేవుని చిత్తాన్ని జరిగించే వారిని దేవుడు మెచ్చుకుంటాడు. ప్రభు అయిన యేసయ్యని కూడా తండ్రి కుమారుని అందు నేను ఆనందిస్తున్నానని చెప్పాడు. ఈరోజు అలా ఆనందింపజేసే బిడ్డలుగా మనము, చిత్తము జరిగించే బిడ్డలుగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.